హలో హాయ్ అందరికి నమస్కారం. రైతులు ఎన్నో మిషన్స్ వాడుతుంటారు. అది రిపేర్ చేయటమే ఆ, విషయం అయితే పెద్ద విషయమేం కాదు. కానీ రిపేర్ చేసింది పొలంలోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నదనేది తెలియజేసుకోవడమే చాలా గొప్ప విషయము. అది నేనైతే నేనైతే పొలం వెళ్ళేసి అది ఎలా ఉండి ఎలా ఉంది ఎలా వర్క్ చేస్తుంది అనేది దగ్గరుండి దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. నచ్చితే మటుకు లైక్ చేయండి బాస్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
అటు వెళ్తున్నావు ఇది? ఇదిగో ఇది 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 కవర్ చేయి.
బండి వచ్చే తీయమ్మా, అర్థం కాలేదు.
ఆ.